మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేయడం అంటే ఏ హీరో హీరోయిన్కైనా అదృష్టమనే చెప్పాలి. చిరంజీవిని ఆదర్శంగా తీసుకొని చాలా మంది ఇండస్ట్రీకే వచ్చారు. రవితేజ లాంటి స్టార్ హీరో కూడా చిరంజీవిని చూసే తన సినిమాల్లోకి వచ్చినట్లు చెప్పుకొచ్చారు. ఇప్పుడున్న స్టార్ హీరోలంతా కూడా చిరంజీవి అంటే ఎంతో గౌరవంగా చూస్తారు. అలాంటిది చిరంజీవి సినిమాలో చిన్న రోల్ వచ్చినా సరే చాలు అనుకునే వాళ్ళు చాలా మందే ఉన్నారు. కానీ చిరంజీవి సినిమాలో హీరోయిన్ ఛాన్స్ వచ్చినా సరే దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతుంది ఓ హీరోయిన్. అయితే ఆమె ఎవరో కాదు, స్టార్ హీరోయిన్ అయిన నయనతార. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో నటిస్తూ నయనతారకు ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. అయితే తమిళంలో తనకంటూ ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. అక్కడ స్టార్ హీరోలతో పాటు సమానంగా పాపులారిటీని సంపాదించుకుంది. లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటిస్తూ స్పెషల్ క్రేజ్ తెచ్చుకుంది హీరోయిన్. పెళ్లి తరువాత నయనతార హవా కొంచెం తగ్గిందనే చెప్పుకోవాలి. నయనతార ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవితో సినిమాలో యాక్ట్ చేస్తుంది. ఈ మూవీకి డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఈ మధ్య షూటింగ్ లో జాయిన్ అయిన నయనతార సినిమా యూనిట్ కి చాలా కండిషన్స్ పెడుతున్నారంట. అనిల్ రావిపూడికి చాలా డిమాండ్స్ కూడా చేస్తున్నారంట. సాధారణంగా నయనతార ప్రమోషన్స్ కి, ఆడియో ఫంక్షన్స్ కి చాలా దూరంగా ఉంటుంది. గతంలో కూడా చిరంజీవితో రెండు సినిమాల్లో యాక్ట్ చేసినా సరే నయనతార ఏ ప్రమోషన్స్ కి కూడా రాలేదు. అయితే ఇప్పుడు చేస్తున్న సినిమాకి మాత్రం ఖచ్చితంగా నయనతార రావాల్సిందే. ఎందుకంటే తానే హీరోయిన్ కాబట్టి ప్రమోషన్స్ కి తప్పకుండా రావాల్సిందే అంటూ టీమ్ యూనిట్ చెప్పారంట. అయితే ఇలా చేయాలంటే ఖచ్చితంగా రెమ్యునరేషన్ ఎక్కువే ఇవ్వాలి అంటూ నయనతార కండిషన్ పెట్టిందంట. నయనతార డిమాండ్ కు చిత్రం యూనిట్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేస్తూ ఇలా కండిషన్స్ పెట్టడం ఫ్యాన్స్ కోపం చూపిస్తున్నారు. అయితే నయనతార ఇలా చేయడం వల్ల తన పాపులారిటీ తగ్గే ఛాన్స్ కూడా ఉందని తెలుస్తోంది.